అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Tularashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 ఏప్రిల్ 10 నుంచి ఏప్రిల్ 15 లోపు Tularashi వారికి భయంకరమైన ముప్పు పొంచి ఉంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి, వీరికి జరగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క రాశివారు ఎదుటి వారికి నీతి నియమాలను సమానంగా ఎప్పుడు కూడా తీర్పులను తీరుస్తూ ఉంటారు. తన మన భేదం చూడకుండా ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కార మార్గాలు చూపుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. లీడర్షిప్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఏ పరిస్థితిలో ఉన్నా కానీ పై స్థాయిలో బతకాలని వీరు ఆశిస్తూ ఉంటారు. ఉన్నతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ఇక ఈ రాశివారు యవ్వన కాలంలో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. కానీ వయసు పైబడే కొద్దీ ఈ రాశి వారికి సంబంధించి అనారోగ్య సమస్యలు అలాగే మనస్తాపానికి సంబంధించిన సమస్యలు కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటాయి. అంటే మానసికంగా ఎవరో ఒకరు ఇబ్బంది పెట్టడం, ఎవరో ఒకరి మాట తీరు వల్ల వీరు బాధపడడం, అలాగే కుటుంబంలోని వ్యక్తుల వల్ల వారి ప్రవర్తన కారణంగా వీరు ఇబ్బంది పడడం, ఇటువంటి పరిస్థితులు ఈ రాశి వారికి ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ రాశి వారికి సంబంధించి 2025 ఏప్రిల్ 10 నుంచి 15 లోపు ఈ Tularashi వారికి ఒక స్త్రీ వల్ల భయంకరమైన ముప్పు పొంచి ఉంది. ఇక మీ ఇంటికి అనుకోకుండా ఒక స్త్రీ రాబోతుంది. ఇక ఆ స్త్రీ మీ నుంచి ధన సహాయాన్ని అయితే కోరుకుంటుంది. ఇక ఆ స్త్రీ అలా మీ నుంచి ధన సహాయాన్ని కోరుకునే విషయం ఇక మీరు ఆ స్త్రీకి మీ ఇంట్లో తెలియకుండా ధన సహాయాన్ని అందిస్తారు. దానివల్ల మీకు భయంకరమైన ముప్పు అయితే పొంచి ఉంది. మీరు ఆ స్త్రీకి మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా చెప్తారు. అయినప్పటికీ ఆ స్త్రీ వినకుండా నాకు కంపల్సరీ డబ్బు కావాలి లేదా నగలు కావాలి అని ఆశిస్తుంది. మీరు అనుకోకుండా ఆమెపై జాలిపడి మీకున్న దాంట్లో ఎంతైతే అంత వారికి ఇచ్చేస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ కూడా మీ ఇంట్లో వారికి కానీ మీ జీవిత భాగస్వామికి కానీ ఎవరికి చెప్పకుండా మీరు చేస్తారు. దానివల్లే మీకు ఇలాంటి ముప్పు పొంచి ఉంది. ఒకవేళ మీరు ఈ విషయాలన్నీ కూడా మీ ఇంట్లో సంభాషించి తర్వాత ఈ నిర్ణయాన్ని తీసుకుంటే మీకు ఎలాంటి అవరోధం కూడా ఉండదు. కానీ మీరు ఎవరికీ చెప్పకుండా ఆ స్త్రీకి సహాయం చేసినందున అతి కొద్ది కాలంలోనే ఈ విషయాలన్నీ కూడా మీ ఇంట్లో వారికి అలాగే మీ జీవిత భాగస్వామికి తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా తెలిసిన వెంటనే మీ ఇంట్లోని వారు అలాగే మీ జీవిత భాగస్వామి కూడా మీపై కోపంతో ఊగిపోతూ ఉంటారు. అంటే ఈ విషయాలన్నీ కూడా వారికి చెప్పకుండా మీరు ఎలా చేశారు అని వారు మిమ్మల్ని నిలదీసే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఇలాంటి ఏ విషయమైనా సరే ఇంట్లో వారితో చర్చించి మాత్రమే మీరు నిర్ణయాలు తీసుకోవాలి.
ఇక ఎందుకు వారు అంతలా మండిపడతారు అంటే ఆ స్త్రీ ఎవరో కాదు, మీ బంధువర్గంలోని వారే. కానీ ఆ స్త్రీతో వీరికి విరోధం అనేది ఏర్పడుతుంది. ఇక ఆ విరోధం కారణంగా వారికి మీరు ఎలా సహాయం చేశారు అని మిమ్మల్ని నిలదీసే ప్రయత్నం జరుగుతుంది. ఇక మీరు ఆ స్త్రీతో ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలుస్తుంది. మీ కళ్ళు తెరుచుకొని మీకు ఆ స్త్రీపై పూర్తి నమ్మకం పోతుంది. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని మీరు ఖచ్చితంగా దూరం పెట్టండి, మీకు మేలు జరుగుతుంది. ఎందుకంటే ఆర్థికపరమైన అంశాల్లో నష్టపోతే కనుక మీరు చాలా దెబ్బతినే పరిస్థితులు మీకు గోచరిస్తున్నాయి. కాబట్టి మీ జీవిత భాగస్వామి మాటను ఆలకించండి. ఇక ఆరోగ్యపరంగా కూడా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. సంతానపరంగా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి శుభకార్యాలు, ఆహ్వానాలు అందుతాయి. దూర ప్రయాణాలు చేయవలసిన ప్లానింగ్లు కూడా ఏర్పరచుకుంటారు. ఇక ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో చిన్నపాటి మనస్పర్ధలు కలుగుతాయి. ప్రేమ వివాహం అలాగే జీవితానికి సంబంధించిన తొందరపాటు నిర్ణయాలను ఇప్పుడైతే వీరు వాయిదా వేయవలసి వస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అది మీకు ప్రతికూల పరిస్థితులను తెచ్చిపెడుతుంది. ఇక ఈ రాశివారు శివారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా కూడాను మరిన్ని శుభకరమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, 2025 ఏప్రిల్ 10 నుంచి 15 లోపు Tularashi వారికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.